కేసీఆర్కు ఆ రోజు మంత్రి పదవి ఇచ్చుంటే అసలు తెలంగాణ ఊసు లేదు, తెలంగాణ రాష్ట్రం అనే అంశమే లేకుండా పోతుండే అని కొంతమంది అన్నారు. ఇది నిజమేనా అని అంటే
అంటే వాస్తవం కూడా ఏంటంటే తొంభై తొమ్మిది వరకు వారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్. అప్పటికి చాలా సుదీర్ఘకాలం సీనియర్ ఎమ్మెల్యేగా ఆయన పనిచేస్తూ వచ్చిండు. తర్వాత మంచి భాషా ప్రయుక్త, భాష మాట్లాడి అన్ని భాషలు మాట్లాడి విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి, అప్పుడు గండిపేటలో తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి అన్ని విషయాల మీద క్లాసెస్ కండక్ట్ చేసేది.
ఓకే.
ఆ ఆ ఐదుగురు టీచర్లు ఈయనొక టీచర్.
ఓకే.
టీచర్ అంటావా, లెక్చరర్ అంటావా, ప్రొఫెసర్ అంటావా, కానీ మొత్తానికైతే గండిపేట క్లాసెస్ నిర్వహణలో ఇచ్చిన ఆ ఐదుగురు టీచర్లలో ఈయనొక టీచర్.
ఓకే.
అంటే సబ్జెక్ట్స్ మీద ధారాళంగా అనర్గళంగా మాట్లాడే శక్తి అప్పటికే ఉంది ఆయనకి.
అనర్గళంగా మాట్లాడే శక్తి, ప్రావీణ్యత ఉన్నటువంటి వ్యక్తి. అవు అవును అవును.
అప్పటికే అందరికీ తెలిసిన విషయం. అప్పుడు నైంటీ నైన్లో సరే అప్పటి వరకు ఉన్నటువంటి కొంత ఈ ఐపి ఐఏఎస్ ఐపీఎస్ల నుంచి వచ్చిన విజ్ఞాపనలు కావచ్చు, నిరసన కావచ్చు, లేకపోతే వాళ్ళ సూచనలు కావచ్చు, అది ఒక కారణం. రెండవది అప్పుడు ఏదైతే విజయరామారావు గారు ఇక్కడ ఖైరతాబాద్ నుంచి ఆయన ఎమ్మెల్యే కావడం, ఆ సామాజిక వర్గం నుంచి మరి ఎక్కువ మందికి ఇవ్వలేని పరిస్థితి రావడం, విజయరామారావుకి ఇవ్వాల్సిన పరిస్థితి రావడం, ఇవన్నిటి కారణంగా ఈయనని పక్కన పెట్టిన అనేది రెండు కారణాలు ఎప్పుడు మా చెప్తా ఉంటారు. ఒకటి, ఆయన ఎవరిని కలవడు, ఇప్పట్లెక్కనే ఇప్పట్లెక్కనే అప్పుడు కూడా ఈయన ఎవరిని కలవడు, ఫైలు చూడడు, సంతకాలు పెట్టడు, సెక్రటరేట్ రాడు అనేది అప్పటి నుంచి ఉన్నటువంటి కథే. ఆయన అయితే సంగారెడ్డి ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో కూర్చుంటాడు, అక్కడికే ప్రిన్సిపల్ సెక్రటరీ పిలుచుకుంటాడు, అక్కడికే అందరిని పిలుచుకుంటాడు, గంటల కొద్ది కూర్చోబెడతాడు, కలవడు, మళ్ళీ రేపు రమ్మంటాడు, మంచి భోజనం అయితే పెడతాడు, గొప్పగా ఆయన విందు అటువంటి అన్నీ ఏర్పాటు చేస్తాడని చెప్తారు. అయితే కారణాలు అదైనా కావచ్చు, లేకపోతే ఇదైనా కావచ్చు. మొత్తానికైతే తొంభై తొమ్మిదిలో ఆయన మంత్రి పదవి వస్తుంది, నాకెందుకు రాదు అనే భావనలో ఉన్నటువంటి ఆ రోజుల్లో అవి. ఆయన దాదాపుగా సాయంత్రం నైట్ అయింది, ఫోన్ వస్తలేదు అంటే కూడా ఉన్న స్టాఫ్ ఇతరులు అందరూ కూడా అరే మనకి ఇంకా ఫోన్ రాలేదంటే, అరే మనకి వచ్చేదేందే, మనకి రావాలన్నా అందరు రెడీ ఉండండి, రెడీ చేయండి, ఇట్లా అట్లా మనోళ్ళందరూ రమ్మనండి, ఆ రకమైన ఆలోచనతోటి భావనతోటి నమ్మకంతో
అంటే ఇక ఫిక్స్గా మంత్రి పదవి వస్తుందని ఫిక్స్.
ఖచ్చితంగా. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ మినిస్టరే చేసే, ముఖ్య శాఖే చేసే. తర్వాత సరే ఆనాడున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడికి వైస్రాయ్ సంఘటనలో కూడా చేదోడు వాదోడుగా ఉన్నాడు, నమ్మకస్తుడుగా ఉన్నాడు ఖచ్చితంగా అనేది అందరూ, ఆయన ఒక్కడే కాదు చాలామంది భావించారు.
హ్మ్. ఆ! ఆ! యెస్.
రాత్రి పదైనా రాపాయి, పన్నెండు అయినా రాపాయి, తెల్లారి కూడా ఇంకా వస్తుందని దాదాపు ఆల్మోస్ట్ వాళ్ళు చెప్పడం ఏంటంటే అన్నీ సిద్ధం చేసుకొని ఉన్నారు.
ఆ!
అప్పటికి అక్కడనే ఉన్నాడు మెట్టుగూడ ట్రాన్స్పోర్ట్ భవన్లోనే.
ఓకే.
ఇంకా మరి పొద్దు ఆరైనా రాపాయి, ఎనిమిదైనా రాపాయి, కబురు లేదా టీవీలలో లిస్టు రాబట్టే మంత్రులు ఫలానా ఫలానా వాళ్ళకి ఫోన్లు పోయినాయి ఇట్లా అట్లా అని రాబట్టే అప్పుడు చాలా భయంకరంగా ఆయన ఆవేదన చెందిండు, అవమానానికి గురైండు అనేది వాళ్ళు చెప్తూ ఉంటారు.
ఆ! హ్మ్.
అది వాస్తవం కూడా జరుగుతుంది, ఎవరికైనా జరుగుతుంది. ఆ పరిస్థితిలో ఉంటే మీరైనా నేనైనా ఎవరికైనా అదే జరుగుతుంది.
అవును. అవును.
సరే, దాని తర్వాత దాని తదనంతరం అనేక రకాల పార్టీలో ఉన్న తన సహచర ఎమ్మెల్యేలు, మంత్రులు ఈయన సేవలు వినియోగించుకోవాలి, అట్లా ఇట్లా ఆయన ఇట్లా పక్కా పెట్టొద్దు అని చెప్పడం వల్ల సరే మొత్తానికైతే డిప్యూటీ స్పీకర్ హోదా కల్పించి ఆయనను కూడా ప్రాధాన్యత కల్పించడం చేశారు.
హ్మ్.
కానీ ఆయనలో రగులుతున్న ఆ ఆవేదన ఉంది కదా, అది
అందుకు జస్ట్ because of అంటే తెలంగాణ వాస్తవ్యుడనే పక్కన పెట్టిర్రా? లేకపోతే కావాలనే పక్కన పెట్టిర్రా చంద్రబాబు?
అంటే ఒకటి అట్లని తెలంగాణ అట్లా అట్లంటే నైంటీ నైన్ ముందు నైంటీ ఎయిట్లో అనుకుంటా చంద్రబాబు నాయకత్వంలో ఉన్న మంత్రివర్గంలో
హ్మ్.
అప్పుడున్నటువంటి పీజేఆర్ జనార్దన్ రెడ్డి గారు, కోదండ రెడ్డి గారు సిఎల్పి నాయకులుగా ఉన్నప్పుడు నేను రాసిన దగాబడ్డ తెలంగాణ పుస్తకాన్ని అసెంబ్లీలో చూపించుకుంటూ, ఇగో ఈ పుస్తకాల్లో తెలంగాణకు ఎట్లా వివక్ష జరిగింది, ఎట్లా అన్యాయం జరిగింది అనే అంశాలు, అన్ని అంశాలు, విద్యాపరంగా ఎట్లయింది, వైద్యపరంగా ఎట్లయింది, వ్యవసాయ పరంగా ఎట్లయింది, ఇరిగేషన్ పరంగా ఎట్లయింది, విద్యుత్ పరంగా ఎట్లయింది, ఇంకా అన్ని రంగాల్లో కూడా ఎట్లా ఉద్యోగ ఉపాధి రంగాల్లో కూడా ఎట్లయిందని దీంట్లో స వివరంగా ఉన్నాయి. దీని మీద చర్చ చేయాలంటే అప్పుడు ప్రతిభ యనమల రామకృష్ణుడు, ప్రతిభా భారత్ గారు దాని మీద హుకుం జారీ చేయడం, ఆ పదం ఎత్తడానికి వీళ్ళు ఆ సందర్భంలో ఈయన మంత్రి మంత్రిగా ఉన్నాడు కాబట్టి, పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆ అసెంబ్లీలో తనకు వచ్చిన అవకాశాన్ని తీసుకొని తెలంగాణ మీద కూడా, అంటే తెలంగాణ అవసరం లేదనే పద్ధతులు కూడా మాట్లాడినట్టుగా మనకు అసెంబ్లీ ఆధారాలు కూడా ఉన్నాయి.
హ్మ్. ఓకే.